నాలుగు వేల రూపాయల డ్రెస్ ఇవాళ పన్నెండు వందలకి వచ్చింది ఇక్కడ. సో సేల్స్ ఉన్నాయని చెప్పి Umashankar మల్టీమాల్కి వచ్చాం. ముప్పై వేల రూపాయలు బిల్ అయితే అందులో వీళ్ళు పెట్టిన సేల్స్ ఆఫర్లు అన్నీ పోవు సుమారు తొమ్మిది వేల రూపాయలు బిల్ అయింది. ఆ, బాగున్నాయి. అంటే నేను లాస్ట్ ఇయర్ మా ఆవిడకి నేను కొన్న నాలుగు వేల రూపాయల డ్రెస్ ఇవాళ పన్నెండు వందలకి వచ్చింది ఇక్కడ. లెగ్గిన్స్ మంచి కాస్ట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి రేట్లు.
యా
బయట సుమారు నాలుగు వందలు ఉండేవి, ఇప్పుడు నూట యాభై అలా వస్తుంది.
యా యా ఇవిగోండి, చాలా మెటీరియల్ తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న మెటీరియల్కి మేము వాళ్ళు ఇచ్చిన పేమెంట్కి వారు వారి మాటలతోటే చెప్పారు కదా, మీరు కూడా ఈ రకంగా ఉపయోగించు.
ఇది ఇదేమి ప్రమోషన్స్ కాదు, నేను ఇక్కడే లోకలే. సో ఇదేమి ప్రమోషన్స్ కోసం కాదు, నేను వచ్చాను, చూశాను, నచ్చే తీసుకున్నాను.
అలాగే,
మా అక్క వా- మా అక్క వాళ్ళకి, మా మేనకోడళ్ళకి అందరికీ తీసుకున్నాను.
okay sir, thank you. Okay sir, thank you.
మా నాలుగు ఆరు సైజ్ చూపించు.
వీడియో కాంటెస్ట్ లాగా వద్దాను నేను నేను వీడియో కాల్ అయితే
నెట్ పాస్వర్డ్ తెలియదమ్మా, చెప్పలా.
ఆర్ఆర్ సైజేనమ్మా.